Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైందును. యెషయా గ్రంథం నలభై మూడు రెండు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్న మాట, నీవు జలములలో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నావా? అయితే దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా నీకు తోడై ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అనుకూలంగా లేనటువంటి పరిస్థితులు నీకు వచ్చినా, ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చి నిన్ను అనేక మందికి దీవెనకరంగా చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడైందును అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. Thank you Jesus. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు సహాయం చేసి నడిపించి బలపరిచినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.